మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
एक स्लो मूवमेंट निकाल दो।
మానవతావాదిగా మారుతున్న ఆత్మకూరు ఎస్వి ప్రజా వైద్యశాల ఎండీ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ దీర్ఘకాలిక వ్యాధితో ఉన్న నాగమల్లేశ్వరి అనే మహిళకు ఆరు నెలల మందులు ఉచితంగా పంపిణీ. పేదరికంలో బాధపడుతున్న వారి అవసరాలను గుర్తించి తన ట్రస్ట్ ద్వారా సేవలందిస్తున్న డాక్టర్ ప్రణీత్ అభినందనీయులు అంటున్న బాధితులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వందూరు గుంట ప్రాంతంలో మెదడు సమస్య వ్యాధితో బాధపడుతూ మంచాన పట్టిన నాగమల్లేశ్వరి అనే మహిళకు వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆరు నెలలు సరిపడా మందులను అందజేసిన ఆత్మకూరులోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండి జాగర్లమూడి ప్రణీత్ నాగమల్లేశ్వరి అనారోగ్య సమస్యలపై వార్తా కథనాల్లో వచ్చిన విషయాలను గ్రహించి ఇటీవల వారి ఇంటికి వెళ్లి వారికి కావలసిన నిత్యావసర సరుకులను అందజేసిన డాక్టర్ ప్రణీత్ అదే సమయంలో వారితో మాట్లాడి నాగమల్లేశ్వరి వ్యాధి సంబంధించిన మందులు అవసరం ఉందని గ్రహించి వారికి మందులు ఇవ్వాలని భావించి తాము ఏర్పాటు చేసిన వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆరు నెలలకు సరిపడా ఏడు రకాల మందులను అందజేశారు. పట్టణంలో వందూరు గుంటలోని వారి ఇంటి వద్దకు వెళ్లి నాగమల్లేశ్వరి తల్లిదండ్రులతో మాట్లాడి ఆరు నెలలకు సరిపడా మందులను వారికి అందజేసి మందుల వాడక విధానాల గురించి వివరించారు. అనంతరం డాక్టర్ ప్రణీత్ మాట్లాడుతూ అనారోగ్యంతో ఉన్న నాగమల్లేశ్వరికి ప్రస్తుతం ఆరు నెలలకు సరిపడా మందులు ఇచ్చామని, భవిష్యత్తులో వీరికి కావలసిన అవసరాలను తమ ట్రస్ట్ ద్వారా అందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా తమకు అన్ని విధాలా సహాయపడుతున్న డాక్టర్ ప్రణీత్ కు కన్నీటితో ధన్యవాదాలు తెలిపిన నాగమల్లేశ్వరి తల్లిదండ్రులు. ఈ కార్యక్రమంలో వీరి వెంట స్థానిక వార్డు కౌన్సిలర్ గంగల్ల వేణు మరియు డాక్టర్ గారి సిబ్బంది పాల్గొన్నారు.
నాగమల్లేశ్వరి అని పేషెంట్ మెదడు వ్యాధితో బా బాధపడుతూ మంచానికి పరిమితమైంది. ఈ విషయం మనం తెలుసుకొని హాస్పిటల్ నుంచి మనం రావటం జరిగింది. వాళ్ళకి కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవడంతో వాళ్ళ ఆర్థిక ఆర్థికంగా కొంచెం బలపడటానికి సహాయం చేసాము. అట్లే వాళ్ళకి అవసరమైన ఆరు నెలలకు సరిపడా మందులు కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇట్లే ఫ్యూచర్లో కూడా ఏదైనా మందులు కానీ ఏదైనా మెడికల్గా సపోర్ట్ కానీ మన హాస్పిటల్ తరఫున చేస్తామని చెప్పుకుంటూ ధన్యవాదాలు.
దర్శనం మల్లుడు సారు మాకు మందులు తెచ్చిచ్చాడు. సారు మమ్మల్ని చూసి దయదలిచి మందులు అవన్నీ మొన్న సరుకులు అవి తెచ్చిచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మందులు తీసుకొచ్చి ఇచ్చారు. ఆయనకి ధన్యవాదాలు.
తొమ్మిది నెలలుగా మంచంలో పాప ఉన్నది. ఎవరికి తెలిసినా ఎవరు పట్టించుకోలేదు. సార్, మీ ఈ వార్త Radio ఈ వార్తల ద్వారాగా మరి వచ్చి మమ్మల్ని చూసి, మా పరిస్థితి చూసి మమ్మల్ని బాగా దీనస్థితిలో ఉన్నారు, వీళ్ళకి చూసేదానికి ఎవరు లేరు, మాకు మందులు అవి వాడేదానికి ఆరు నెలలు తొమ్మిది నెలల నుంచి ఉన్నది పడకలోనే.
Pranit sir.
అందుకోసం సార్ చూసి మమ్మల్ని ఆహారము సరుకులు ఇచ్చి తర్వాత పదివేల రూపాయల డబ్బులు కూడా ఇచ్చినారు. ఇచ్చి తర్వాత ఇప్పుడు మళ్ళా ఇప్పుడు రెండు ఆరు నెలల మందులు మాకు ఇచ్చి సారు మమ్మల్ని ఇంకా కావాల్సింటే సరుకులు ఇచ్చి సార్ మీకు ఏదైనా సాయం అవసరమైతే చేస్తామని సార్ పే దర్శనం అల్లుడు సార్ గారు చెప్పినారండి. ఇక సార్కి ధన్యవాదాలు. మాకు ఎవరు ఇంత ఇంత సాయం చేసిన వాళ్ళు ఇంకా ఎవరు లేరండి. ఇంతే మా ఇంకా మా బిడ్డ లక్షణంగా లేస్తే సారు సెలవేను. సా సారు చేసిన మేలు మర్చిపోలేమండి. పెని పెని సార్ గారు మాకు సాయం చేసినందుకు ధన్యవాదాలండి.
తర్వాత పద్దెనిమిదో వార్డులో నాగమల్లేశ్వరి అనే పేషెంట్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి చూడటం జరిగింది పది రోజుల క్రితము. ఆ రోజు చూసి వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయం మన హాస్పిటల్ తరపున నిత్యావసర వస్తువులు ఇవ్వటం జరిగింది. ఆ రోజు వాళ్ళు వాడే మందులు మనం చూసి అవన్నీ ఈ రోజు అవన్నీ సమకూర్చి మన మా దొరసానమ్మ ట్రస్ట్ ద్వారా ఆరు నెలలకు సరిపడా మందులు ఇవ్వటం జరిగింది. అట్లే మూడో తారీఖున వాళ్ళకి న్యూరాలజిస్ట్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము. మన ట్రస్ట్ నుంచి మన అంబులెన్స్ వచ్చి తీసుకొని పేషెంట్ తీసుకెళ్ళి న్యూరాలజిస్ట్ దగ్గర చూపించుకొని మళ్ళీ ఇంటి దగ్గర దింపడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో కూడా ఆరు నెలల తర్వాత కూడా మందులు ఏ విధంగా ఏం కావాలన్నా కూడా మన ట్రస్ట్ తరఫున వీళ్ళకి ఖచ్చితంగా సాయం చేస్తాను ఈరోజు చెప్పుకుంటూ. నేను ఇప్పుడు ఊరు వెళ్తాను ఇవాళ, మళ్ళీ మూడో తారీఖు నేనే పంపిస్తాను బండి. మన వాళ్ళే వస్తారు, నర్సు అందరూ వచ్చి ఆ రోజు చూపు మార్పిచ్చి మళ్ళీ పంపిస్తాను. సరేనా?